సభ్యులు సౌమ్య గారు అణుగారిన వర్గాలకి అభ్యున్నతి కోసం అదేవిధంగా ఇతర వర్గాలకి అణుగారిన వర్గాలకున్న అసమానతలు తొలగించడానికి కోసం తీసుకొచ్చిన సమత చట్టమే ఈ ఎస్ ఎస్టి సభ్యాన్ని అధ్యక్ష దళితుల అభ్యున్నతి కోసం ఎన్నో ప్రణాళికలు రూపొందించినా కూడా ఆ ప్రయోజనాలు ఆశాజనకంగా లేకపోవడంతో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాన్ని తీసుకొచ్చింది అధ్యక్ష ఇది రాజ్యాంగం దళితులకు కల్పించిన హక్కు అధ్యక్ష దళితులు కేటాయించిన నిధులు దళితులకే ఖర్చు చేయాల్సిందిగా ఆ రోజు రాజ్యాంగం పేర్కొంది అదేవిధంగా ఈ చట్టాన్ని స్ఫూర్తిగా తీసుకొని గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు ఈ సబ్ ప్లాన్ ద్వారా జరిగాయి అధ్యక్ష ముఖ్యంగా దళిత వాడలను అభివృద్ధి చేయటంలో కానీ అక్కడ సిమెంట్ రోడ్లు వేయటం కానీ అక్కడ లైట్లు వేయటం కానీ పక్కా గృహాలు నిర్మించడం కానీ ఉచిత విద్యుత్ కల్పించడం కానీ అదేవిధంగా దళిత విద్యార్థులకి మరి కార్పొరేట్ స్కూల్స్లో ఉచిత విద్య కల్పించడం కానీ విదేశీ యువతకి విదేశీ విద్య కల్పించడం కానీ ఇలా ఇరవై ఏడు స్కీమ్స్ దాదాపు మరి గత ప్రభుత్వం తెలుగుదేశ హయాంలో జరిగాయి అధ్యక్ష అయితే గత కాలం అంటే రెండు వందల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు దళితులకి ఒక కలికాలం అధ్యక్ష అంధకారం పూర్తిగా ఈ నిధులన్నీ కూడా దుర్ దుర్వినియోగం అయిపోయినాయి ఏదైతే దళితులకు కేటాయించిన నిధులన్నీ కూడా పక్క స్కీమ్స్కి తరలించడం వ్యక్తిగత ప్రయోజనాల కోసం వ్యక్తిగత స్వార్థం కోసం ప్రచారం కోసం ఈ నిధులని దుర్వినియోగం చేయడం జరిగింది అధ్యక్ష మరి సంతోషకరమైన విషయం ఏంటంటే మళ్ళీ ఇప్పుడు కేంద్రంలోను రాష్ట్రంలోనూ ఎన్డీఏ కూటమి రావటం మళ్ళీ గతంలో ఏదైతే దళితుల సంక్షేమం మరి ఈ నిధుల ద్వారా జరిగిందో మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి హయాంలో మళ్ళీ ఇవి రాబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష ఉంది అధ్యక్ష అయితే చివరిగా మేము కోరుకునేది ఒకటే విన్నపం అధ్యక్ష మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడూ కూడా ఈ నిధులు పక్కదారి మళ్లించకుండా నిర్ నిర్వీర్యం కాకుండా ఒక పటిష్టమైన కఠినమైన చట్టం తీసుకురావాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం అధ్యక్ష